హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు నిన్న నైట్ అయితే మా గ్రీన్ సిటీ దీపోత్సవాలు అయిపోయినాయండి. ఇది కాళింగ మదనం పెయింటింగ్ చూడండి ఎంత అద్భుతంగా వేశారో. ఇదైతే కనుక విష్ణుమూర్తి శేషపానుపై పాల సముద్రంలో పడుకున్న పెయింటింగ్ అది. ఇంకా హోమగుండం నిండా ఇలా దీపాలు పెట్టాము. ఇంకా దీపోత్సవం అయితే అందు కనుల పండుగ జరిగింది. దాని వెనుక రెండు రోజులు కష్టం ఉంది. ప్రమిదలు దీపాలు పెట్టడము, నెయ్యి కలపడము ఇవంతా టూ డేస్ పట్టింది. కానీ ఒక్క అరగంటలోనే దీపాలన్నీ వెలిగి దేదీప్యమానంగా వెలిగినాయి. చాలా సంతోషం వేసింది. అందరూ వచ్చి ఆనందంగా వెలిగించుకున్నారు. ఇంకా ఇక్కడైతే టిఫిన్ ఏర్పాటు చేశారు, అందరూ టిఫిన్ చేస్తున్నారు. ఇంకా వాహనాలు కూడా ఇలా అలంకరించారు. దీపోత్సవం అయితే అయిపోయింది. ఇంకా మా ఇంట్లో వంట అయితే రసము, దోసకాయ కూర, ఇది మేగడ వేసి దోసకాయ కూర వండాను. ఇంకా పెరుగు, వైట్ రైస్ ఇవన్నీ. ఇవైతే నిమ్మకాయలు ఉంటే పది నిమ్మకాయలు ముక్కలు కోసాను, పది నిమ్మకాయలు రసం పిండాను పచ్చడి పెడదామని. రసం పిండిన డిప్ పిండేసిన డిప్పల్ని పాడేయవద్దు ఎప్పుడు. దాన్ని ఒక గ్లాసు నీళ్లు పోసి కుక్కర్లో పోసి ఉడికించండి. ఇలా మెత్తగా అవుతాయి. మెత్తగా వచ్చినట్టుని కొంచెం ఉప్పు వేసి మిక్సీ పెట్టుకోండి. ఆ వచ్చిన గ్రేవీని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఏ సామాన్లైనా తోముకుంటే తెల్లగా మెరిసిపోతూ వస్తాయి, ఇత్తడివి కానీ రావి రాగివి కానీ. ఈ ఫ్లవర్ చెట్టు అయితే నాగసర్పాల్లాగా ఉందండి, భలే బాగున్నాయి కదా. ఇదైతే అనూస్ కలెక్షన్స్ వారి డ్రెస్సులు మోడల్ చూడండి, లేదంటే కొనుక్కోవచ్చు, లింక్ అయితే ఉంది. ఈ చిన్నపిల్లలకి డ్రెస్ మెటీరియల్ అయితే ఆవులు పరిగెట్టినట్టుగా ఇది చాలా బాగుంది, ఇదైతే కొనుక్కోవచ్చు. ఇందాక చెప్పిన పాల సముద్రంపై విష్ణుమూర్తి ప్రవళించే దానిని ఇది ఎలా వేశారంటే బియ్యానికి కలర్స్ వేసేసారు. ఆ బి కలర్స్ వేసిన బియ్యాన్ని ఆ పెయింటింగ్ పైన ఆ పెయింటింగ్ వరుసలో ఎంతో నైపుణ్యంతో బియ్యాన్ని సర్దుకుంటూ ఒక స్టిక్కుల సహాయంతో కొన్ని పోసుకుంటూ స్టిక్తో సర్దుకుంటూ అలా వేసాము. ఇది వేయటానికైతే కనుక మూడు నాలుగు గంటలు టైం పట్టింది. ఎనిమిది మంది వేసాము. ఇంక ఇదేనండి, బాయ్ అండి, ఉంటాను.